హాయ్ హలో అందరికీ, welcome back to our channel. అయితే ఈరోజు మనం మెంతాకుతో మెంతికూర పప్పు ఎలా తయారు చేసుకుందామో చూసేద్దామా. అయితే దీనికి కావాల్సింది ఫస్ట్ మనం కందిపప్పు అన్నమాట. కందిపప్పు అయితే తీసుకొని మంచిగా కడుక్కొని వాటర్ అయితే పడేసుకొని మంచిగా ఫ్రెష్ వాటర్ అయితే పోసుకోవాలన్నట్టు. ఫస్ట్ కందిపప్పు ఒక్క కప్పు తీసుకోవాలి. దానికి దాంతో ఒక ఫోర్ కప్స్ ఆఫ్ వాటర్ అయితే తీసేసుకోవాలి. నేను ఇక్కడ కుక్కర్లో వేస్తున్నాను. కుక్కర్లో పప్పు అయితే ఉడికించుకుంటాను అన్నమాట. సో అదే కుక్కర్లో పప్పుతో పాటుగా ఇక్కడ నేను పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి అయితే ఇట్లా మంచి అడ్డంగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. తర్వాత నేను ఒక రెండు టమాటోస్ తీసుకున్నాను. టమాటోస్ అయితే ఇట్లా పొడవులో కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను చూడండి. సాల్ట్ అయితే ఇట్లా ఒక కొంచెం, ఇది పింక్ సాల్ట్ కాబట్టి కొంచెం ఎక్కువ వేసాను. తర్వాత ఇక్కడ నేను పసుపు వేస్తున్నాను. పసుపు వేసేసి ఇక్కడ జీలకర్ర, నెక్స్ట్ జీలకర్ర వేసాను. జీలకర్ర వేసేసిన తర్వాత మంచిగా క్యాప్ అయితే పెట్టేసేయాలి. ప్రెషర్ కుక్కర్ అది. సో ఆన్ చేసేసుకోవాలి మనం. స్టవ్ ఆన్ చేసేసుకొని ఇంకొక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు అలానే ఉంచేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఇక్కడ సైడ్కి ఇక్కడ చింతపండు నానేస్తున్నా. ఒక లెమన్ సైజ్ చింతపండు అనేది కొంచెం నానేస్తున్నాను. నానేసి మంచిగా దాన్ని ఇట్లా తీసుకోవాలన్నమాట. ఇట్లా మంచిగా చింతపండు రసం అయితే తీసేసుకొని ఇక్కడ పప్పు అయితే మొత్తం ఉడికిన తర్వాత అందులోకి వేసేసుకోవాలి. చింతపండు రసం వేసేసుకోవాలి. వేసేసుకొని అది పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసి మంచిగా ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేయాలి. ఆయిల్ మనం పప్పు ఉడికేటప్పుడు కొంచెం వేసాం కదా, సో అందుకని ఇక్కడ కొంచెమే వేస్తున్నాను. వేసి ఇక్కడ ఆవాలు ఇంకా జీలకర్ర వేసి ఒక రెండు పచ్చిమిర్చి అట్లా అడ్డంగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. పచ్చిమిర్చి అయితే మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఆనియన్స్ కూడా కొంచెం వేసేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేసేసి మంచిగా ఫ్రై అవ్వనిస్తూ ఇక్కడ కరివేపాకు వేసాను. తర్వాత పసుపు వేస్తున్నాను. పసుపు మనం ముందుగా పప్పులో వేసాం కదా, సో ఇక్కడ కూడా కొంచెం వేస్తున్నాను. వేసేసి మంచిగా కలుపుతూ ఫ్రై చేయాలన్నమాట వీటిని. ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. చూస్తున్నారు కదా, కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సో అక్కడ కూడా సాల్ట్ యాడ్ చేసేదాను. సో చూసుకుంటూ యాడ్ చేసేసుకోవాలి. అక్కడ కొంచెం వేసాను కదా, ఇక్కడ కూడా కొంచెం వేసాను. తర్వాత మెంతి కూర మంచిగా మనం కడుక్కొని పెట్టుకుంటాం కదా, ఆ మెంతాకుని మొత్తం ఇందులోకి వేసేసి మంచిగా మగ్గనివ్వాలి. సో క్యాప్ అయితే మీద నుంచి పెట్టేసి మంచిగా మెంతాకుని అయితే మగ్గనివ్వాలి. చూస్తున్నారు కదా, నేనైతే ఇట్లా చేస్తానన్నమాట. మంచిగా మొత్తం ఇక్కడ మనకి మగ్గిపోయింది, చూసారు కదా, ఉడికిందన్నమాట. మెంతాకైతే మొత్తం ఉడికింది. సో అప్పుడు నేను ముందుగా మనం ఉడకబెట్టుకున్న పప్పు ఉంటుంది కదా, కందిపప్పు, అది మొత్తం ఇందులోకి వేసేయాలన్నమాట. వేసేసి మంచిగా మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకు పెరుగు పెరుగులాగా అవుతుంది అన్నమాట. ఈ పప్పు అనేది నీళ్ళ నీళ్ళలాగా ఉండదు. ముందే మనం కందిపప్పు ఉడకబెట్టుకుంటే ఇట్లా మంచిగా ఉంటుంది అన్నట్టు. సో ఇక మనకు అయిపోయింది అన్నమాట. ఇప్పుడు మనం పోపు వేసేసాం కదా, వేసేసిన తర్వాత ఇక్కడ మనం కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను. సో ఇట్లా చేసుకున్నట్టయితే మెంతి మెంతి కూర పప్పు అనేది రెడీ అయిపోతుంది. Thank you for watching. ఒక లైక్ చేయండి.